Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. సరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. రాబోయేటువంటి డిసెంబర్ మాస ఫలితాలు చూసినట్టయితే మార్గశిర మాసము ప్రారంభమవుతుంది. ఈ డిసెంబర్ మాసంలో మనకు మార్గశిర మాసంగా గోచరిస్తుంది. కాబట్టి ఈ మాసంలో గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మనకు ఈ గ్రహస్థితిలో వక్రగతైనటువంటి గురువు వీక్షణ మేషం మీద వృషభ రాశిలో సంచారం చేస్తూ, అట్లానే కుజుడు కర్కాటక రాశిలో సంచారము, కేతు కన్యారాశిలో సంచారము, రవి వృశ్చిక రాశిలో సంచారము, బుధుడు కూడా వృశ్చిక రాశిలో సంచారము, అట్లాగే శుక్రుడు ధనస్సు నుంచి ఈ యొక్క మకరానికి సంచారం చేస్తూ, శని కుంభరాశిలో ఉండడం, ఇక రాహు మీనంలో ఉండడం, ఇది గ్రహ సంచారం చూసినట్టయితే చంద్రుడు ప్రతి రో రెండు రోజులకి ఒకసారి మారటం జరుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి యొక్క స్థితి చూసినట్టయితే మే మేము విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అనురాధ నక్షత్రం నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలు వృశ్చిక రాశి చెందినవి. వృశ్చిక రాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే రవి బుధులు జన్మస్థంగా, రవి వీరికి ద్వితీయ స్థాన సంచారం పదహారవ తారీఖు నుంచి, అట్లానే శుక్రుడు మూడవ స్థాన సంచారము, శని చతుర్థ స్థానం అర్ధాష్టమ శని గోచరిస్తుంది, గోచారం జరుగుతుంది. అట్లానే పంచమ స్థానంలో రాహు, గురుడు సప్తమ ఈ యొక్క స్థానంలో ఉండడం, అట్లానే కుజుడు భాగ్యస్థానము, ఏకాదశంలో కేతువు, ఈ రకమైనటువంటి గ్రహస్థితి చూసినట్టయితే వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా రవి బుధులు జన్మస్థానంలో సంచారం వల్ల సమయస్ఫూర్తి ఆలోచన కొంతవరకు బుద్ధిమాంద్యత కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఏది ఆలోచన చేసినా ప్రణాళికాబద్ధంగా రాబోయేటువంటి సంవత్సరాలు కానీ, రాబోయే సమయాన్ని కానీ, నెలల మాసాలు కానీ ఆలోచనలో పెట్టుకొని తగినటువంటి నిర్ణయాలు తీసుకోవటం అనేది మంచిది. అట్లాగే సంతానానికి సంబంధించి కొంత వ్యతిరేకంగా ఉండడం అనేది గోచరిస్తుంది. కాబట్టి సంతానానికి సంబంధించి బహు శ్రద్ధగా ఆలోచన చేసి మంచి రూపకల్పన చేయడం అనేది మీ బాధ్యతగా మీరు చేయాల్సినటువంటి సమయము. అట్లాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి తృతీయ స్థానం ముందు శుక్ర సంచారం వల్ల జ్ఞాతులతో కానీ తోబుట్టులతో కానీ కొంత కలహాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంటా బయట ఎక్కడైనా కలహాలతోనే ఉండేటువంటి వివాదాలకి తావిచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అకారణంగా వివాదాలు జోలికి పోవద్దు. మీ దగ్గరకు వస్తే తగిన సమాధానాన్ని అడిగిన ప్రశ్నకి సమాధానంగా చెప్పండి. అతిగా సమాధానం ఇవ్వటం కూడా కొంతవరకు ప్రతికూలమైన వాతావరణాన్ని గోచరిస్తుంది. కాబట్టి ఏది అడిగితే దానికి సమాధానం చెప్పడం అనేది మంచిది.
అట్లానే వృశ్చిక రాశి వారికి ఎక్కడైతే పేరు తెచ్చుకుంటారో ఆ సంస్థలో కావచ్చు, లేదా ఆ సంఘ పరివారంలో ఉండేటువంటి వారు కావచ్చు, వాళ్ళే మిమ్మల్ని ఇబ్బంది పడే అవకాశం తెచ్చుకునే స్థితికి వస్తారు. కాబట్టి ఎక్కడా కూడా మాట ధోరణి కానీ కొంత దుర్భరమయ్యే అవకాశం ఉంటుంది. మాట ధోరణి చూసి అవతల మనిషి దూరం పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మాట ధోరణి చాలా జాగ్రత్తగా పొదుపుగా మాటను మాట్లాడుకోవడం అనేది మంచిది వృశ్చిక రాశి వారికి. అట్లాగే గురువు సప్తమ స్థాన వీక్షణ ఒక్కటే వీళ్ళకి అద్భుతంగా గోచరిస్తుంది కాబట్టి, గురుడు వీక్షణ కొంతవరకు ఉంది కాబట్టి ఈ ప్రతికూలమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అర్ధాష్టమ శని కూడా ఉంది వీళ్ళకి అట్లానే. కాబట్టి అర్ధాష్టమ శని కూడా మళ్ళీ పునః ప్రారంభమైంది కాబట్టి లోగడ మాసం నవంబర్ పదిహేను నుంచి దీర్ఘకాలికంగా సమస్యలుగా గోచరిస్తున్నవి. ముఖ్యంగా ఇరిటేషన్ తెచ్చుకోవద్దు. అలా తెచ్చుకోవటం వల్ల మీరే ఇబ్బందులు పాలవుతారు. కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. ఎంతో కృషి చేస్తూనే ఉండాలా, అంతేగాని ఏదో ఒకటి చేశాం కదా ఇంకా అయిపోయింది అనుకునే స్థితిలో ఉండకూడదు. కాబట్టి అందులో కూడా ఇవాళ బాగున్నాము అంటే మీరు ఇదివరకు కష్టపడ్డారు కాబట్టి ఇదివరకు బాగున్నారు. ఇప్పుడు కష్టపడితే మళ్ళీ వచ్చేటువంటి సమయం బాగుంటుంది. అది ఆలోచన మనస్సులో పెట్టుకున్నాడు అనేది మంచిది. అట్లాగే గురుడు ఈ యొక్క కుజుడు మీకు నవమస్థాన సంచారం వల్ల కుజుడు అనుకూలంగానే ఉన్నాడు. కాబట్టి భూ క్రయ విక్రయాదులు కానీ, నూతనమైనటువంటి ఆలోచన ధోరణి కానీ, సాంకేతిక జ్ఞానం ఉండేటువంటి వారు కానీ మంచి ఆలోచన ధోరణి బాగుంటుంది. అయితే వీరికి కొంత శరీరంలో జాతకరీత్యా కొన్ని ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో పునః మళ్ళీ అవి పైకి వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఆరోగ్యాన్ని చూసుకోవటం మంచిది. ఏకాదశంలో కేతు సంచారం వల్ల కొంత అనుకూలంగా ఉంది. సరే, అనుకున్న దానికన్నా కొంత గొప్ప మిగిలింది కదా అన్న ఆలోచన తృప్తి పడే అవకాశం ఉంటుంది. అదే తృప్తి మీద ఉండడం అనేది మంచిది. కొంత గొప్ప బయటపడ్డామని. ఇక మొత్తం మీద వృశ్చిక రాశి వారికి చూసినట్టయితే ముఖ్యంగా ఈ రవి బుధులు శని అర్ధాష్టమం అంటే ముఖ్యం మొత్తం మీద ఒక నాలుగు గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయి. నవధాన్యాలు తీసుకొని ఏదైనా ఒక యాగశాల కానీ హోమంలో కానీ వీటిని హోమంలో వేసే ప్రయత్నం చేయండి. లేదా నవగ్రహ హోమం జరిగితే అక్కడ మీరు హోమం చేసుకునే అవకాశం ఉంటే చేసుకోవడం మంచిది.
అట్లాగే దాన ధర్మాదులు కూడా అత్యధికంగా నవగ్రహ ధాన్యదానాలు ఇవ్వటం అనేది మంచిది. ఇవి కాకుండా రాబోయే కాలంలో ముఖ్యంగా విష్ణుమూర్తి సంకీర్తనలు కానీ, విష్ణుమూర్తికి అనేక విధాలుగా ధ్యానము లేతే తులసిమాల అర్చన, సహస్రనామం వినటం కానీ చేయటం మంచిది. ఈ విధంగా మీకుండే అవరోధాల నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క గ్రహస్థితి చూస్తే మనకు ముఖ్యంగా నవగ్రహాదుల్లో ఎటువంటి పరిణామాలు ఉంటాయి డిసెంబర్ మాసంలో చూసుకున్నట్టయితే ముఖ్యంగా రవి బుధులు సంచారం వృశ్చిక రాశిలో ఉండటం వల్ల కొంతవరకు ఈ మాసంలో విశేషంగా చెప్పుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఏదైనా ఒక తెలియనటువంటి రహస్యాలు బయటపడే అవకాశం మాసంగా గోచరిస్తుంది. ఎవరికైనా కానీ ముఖ్యంగా దేశానికి సంబంధించి కానీ కొంత అంతులైన రహస్యాలు ఏవైతే ఉంటాయో ఆ రహస్య ఛేదనలో కొంత మెలకు రావటం, అట్లనే వాటి యొక్క ప్రతిభా పాటవాలతో ఉండటము, తెలివి అంటే ఎక్కువగా వాటి ఇంటెలిజెన్సీ అంటాం కదా, ఆ ఇంటెలిజెన్సీ తనాన్ని చూపించుకుంటూ ముందటే మనం వేసేటువంటి ప్రతి అడుగుని కూడా అది మనకు కావచ్చు, ప్రపంచ దేశాలైనా కానీ కొంత రహస్యంగా వర్తనం చేస్తూ వాళ్ళకి ఏది కావాలో అది తెలుసుకునేటువంటి మాసంగా గోచరిస్తుంది డిసెంబర్ మాసము దేశ గోచారం చూసుకున్నట్టయితే. అట్లాగే శని యొక్క వీక్షణ గురువు మీద, ఆ వక్ర దృష్టి ఉన్నటువంటి గురువు ఏదైతే ఉందో వీక్షణ జరుగుతుంది కాబట్టి కొంతవరకు ధార్మికమైనటువంటి ఆలోచన ఇవన్నీ కూడా ఈ యొక్క మాసంలో గోచరిస్తున్నాయి. అత్యంతంగా శీతలంగా ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఈ విధంగా మనం యొక్క గోచారం చూసుకున్నట్లయితే ఈ ఫలితాలన్నీ కూడా ముఖ్యంగా రహస్య ఛేదన, రహస్య వర్తనాలు అనేవి ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి దేశ గోచారంలో కనబడుతున్నాయి కాబట్టి ప్రతి దేశంలోనూ కూడా కొంత స్టింగ్ ఆపరేషన్స్ లాంటివి జరిగి వాటి నుంచి రహస్యాలు ఛేదన చేసే అవకాశం ఉంటుంది. ఇంకా అనేక రకాలుగా ఈ యొక్క ప్రపంచ దేశాలకి సాటిగా మన భారతదేశం కూడా అత్యధికంగా నిలబడే స్థానంగా గోచరిస్తుంది. భారతదేశ ఖ్యాతిని కొంతవరకు విదేశీయులు గమనించటం, తద్వారా వాళ్ళు కూడా స్వాగతించడం ప్రతి విషయాన్ని మనకు ఈ యొక్క మాసంలో గోచరిస్తుంది. అట్లానే క్రీడారంగంలో కూడా మంచి మెలకువలు వచ్చి కొత్తదైనటువంటి పుంతలు తొక్కే అవకాశం ఉంటుంది. క్రీడారంగంలో కొత్త ఆలోచనతో కొత్త ఆటలు కానీ అటువంటివన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటాయి ఈ యొక్క డిసెంబర్ మాసంలో. కాబట్టి ఈ మాసము ప్రత్యేకంగా మనకు ముఖ్యంగా అత్యంత విలువైనటువంటి మాసం కూడా. ఎందుకంటే ప్రతి వారు కూడా, ప్రతి దేశం కూడా భారతదేశాన్ని ఆదర్శంగా తీసుకుని వాటి యొక్క రూపకల్పనలు, వాటి యొక్క ప్రతిభా పాటవాల్ని ప్రతి ఖ్యాతిని వహించేటువంటి మాసంగా ఈ రవిబుధుల కలయిక వృశ్చిక రాశిలో మనకు ఎంతగానో, మన దేశానికి ఎంతగానో ముఖ్యంగా తోడ్పడే అవకాశం ఉంటుంది ఈ మాసంలో.